ఇక్కడ కనిపిస్తుంది కదా ఇల్లు, ఇది 3.5 సెంట్లో కట్టామన్నమాట. ఇది చాలా తక్కువ బడ్జెట్లో, సో చాలా సింపుల్గా కట్టామన్నమాట. ఒకసారి లోపలికి వెళ్ళి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సో చూస్తున్నారు కదా, ఇది అన్నమాట ఎంట్రీ అనమాట. ఇది ఎంట్రీ. సో ఇటు పక్కన చూస్తే ఇదేమో మెట్ల ల్యాండింగ్. సో దాని పక్కనే ఇక్కడ ఎంట్రీలో బాత్రూమ్ ఒకటి అండ్ దేనికైనా యూజ్ చేసుకోవడానికి గోడ లాంటిది తయారు చేసామన్నమాట. సో చూద్దాం మనం లోపలికి వెళ్ళి ఒకసారి. ఇది ఎంట్రీలో కనపడేది. సో ఇదంతా హాల్ అనమాట. చూపిస్తాను చూడండి కార్నర్లో వెళ్ళి. సో ఇదంతా హాల్ అనమాట. సో ఆ సెల్ఫ్లు కూడా మేమే చేసాము. సో చాలా మంది కబోర్డ్స్ పెట్టించుకుంటామంటే సో కబోర్డ్స్ వద్దు, సో ఈ సెల్ఫ్లు పెట్టించుకుంటే సో చాలా సంవత్సరాలు ఉంటుంది. కబోర్డ్స్ పెట్టించుకుంటే సో చెదలు అవి పట్టేస్తాయి అన్నమాట. అంతా టీవీ షోకేస్ అంటారు అది. సో టీవీ షోకేస్, ఇదంతా హాల్ అనమాట. సో ఇటు సైడ్ చూస్తే ఇది పూజ గది. సో చాలా సింపుల్గా చాలా తక్కువ బడ్జెట్లో సో పూజ గది కూడా పెట్టామన్నమాట. పూజ చేసాం. సో ఫోటో ఫ్రేమ్స్ పెట్టుకోవడానికి, దేవుని ఫోటోలు పెట్టుకోవడానికి ఇది లెఫ్ట్ సైడ్ ఇంకో సెల్ఫ్ అనమాట. సో మళ్ళీ ఇంకొంచెం బయటకు వచ్చేసి ఇటు వెళ్తే సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. సో ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా సేమ్ షోకేసులు పెట్టామన్నమాట. సో అక్కడ సో బట్టలు పెట్టుకోవడానికి, ఇటు సైడ్ బీరువా పెట్టుకోవడానికి చిన్నది చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా. సో చాలా సింపుల్గా చాలా సో తక్కువ బడ్జెట్లో వచ్చిందనమాట. సో అంటే తక్కువ కాస్ట్. సో మీరు ప్లేవుడ్స్ అవి సెల్ఫ్లు అవి కబోర్డ్స్ చేయించుకోకుండా ఇలా ప్లాన్ చేసుకుంటే చాలా సో బెనిఫిట్స్ వస్తాయి అన్నమాట. సో మళ్ళీ ఇదే హాల్లో నుంచి సో ఇలా స్ట్రైట్గా వచ్చేసి ఇది kitchen room. So kitchen room అనమాట. ఇది చాలా డార్క్గా ఉంది, ఎందుకంటే అటు సైడ్ ఓపెన్ ప్లేస్ లేదు కాబట్టి సో కొంచెం అలా కనబడుతుంది అనమాట. ఈ సెల్ఫ్లు కూడా మేమే పోసాము. చాలా తక్కువ కాస్ట్లో అయిపోతుంది అనమాట. ఎందుకంటే మీరు కబోర్డ్స్ పెట్టించుకున్నారు ఇలాంటివి చేయించుకుంటే సిమెంట్తో సో చెదలు పట్టకుండా ఉంటుంది అనమాట. చాలా బడ్జెట్, చాలా సో ప్రీమియంగా ఉంటుంది అనమాట. చాలా ఎక్కువ సంవత్సరాలు అయితే ఉంటుంది ఇది. సో ఎదురు అల్యూమినియం ఫ్రేమ్ కూడా బీడింగ్ పెట్టేసాము, చాలా బాగా వచ్చింది ఫినిషింగ్ కూడా చూడండి మీరు. అండ్ ఇంకోటి ఇలా వచ్చేస్తే ఇది మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నారు కదా ఎంట్రీలో. సో ఇది ఏంటంటే ఇక్కడ యాక్చువల్లీ ఇక్కడ బాత్రూమ్ రావాలి, దాని ప్లేస్లో ఇలా ఖాళీ ప్లేస్ వదిలేసి సింక్ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి అయితే ఇలా ప్లాన్ చేసామన్నమాట. సో ఇలా వచ్చేసి ఇది కూడా మాస్టర్ బెడ్రూమ్. సో ఇక్కడ కూడా సెల్ఫ్లు ఉంటాయి. సెల్ఫ్లు కూడా చాలా ప్రీమియంగా ఉంటాయి అన్నమాట. చాలా నీట్గా చాలా థిక్ థిన్ సైజులో సో చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. కబోర్డ్ ప్లేస్ పెట్టుకొని చూడండి, జస్ట్ మనం వాటికి డోర్లు పెట్టి చేసుకుంటే సరిపోతుంది అనమాట. మనకి చెదల వాటి పట్టవు. ఇది మాస్టర్ బెడ్లో. సో అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది ఇటు సైడ్ చూస్తున్నట్లయితే అటాచ్డ్ బాత్రూమ్ ఇది. సో చాలా తక్కువ బడ్జెట్లో అయిపోతుంది అనమాట. సో నేను ఇంకా పెయింట్ వర్క్ అవ్వలేదు. సో పెయింట్ వర్క్ అయిపోయిన తర్వాత ఫుల్ కంప్లీట్ వీడియో చేస్తాను అనమాట. సో నాకైతే చాలా తక్కువ బడ్జెట్లో ఇలాగైతే కంప్లీట్ అయిపోయింది. సో ఈ సెల్ఫ్లో చాలా తక్కువ కాస్ట్లో అయిపోతుంది అనమాట. మీరు ఏదంటే కబోర్డ్స్ పెట్టించుకున్నప్పుడు ఇలాంటివి చేయించుకుంటే చాలా ప్రీమియం ఉంటుంది. ఇక్కడ కనపడుతుంది కదా, సో వీటికి ఒక వుడ్ ఫ్రేమ్ అయితే బిగిస్తారు. ఈ వుడ్ ఫ్రేమ్ వల్ల సో చాలా లుక్ వస్తుంది అనమాట. ఇవి చాలా మంచిగా లో కాస్ట్లో అయిపోతుంది. మీరు చేయించుకుంటే చాలా మంచి బడ్జెట్ ప్రీమియంలో కనిపిస్తాయి అనమాట. ఇలా చేయించుకోవడం వల్ల టీవీ షోకేస్ చాలా పెద్దది. సో ఇవి కూడా మేస్త్రి బడ్జెట్ అంటే మేస్త్రి మాట్లాడుకున్న కాంట్రాక్ట్లోనే అయిపోతుంది. మేమే చేస్తాం అనమాట ఈ సింపుల్గా. సో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Until then, thank you.